Hi hello friends, నేను మీ Komala. Welcome to Komsatwi kitchen. ఈరోజు మన ఛానల్లోని గోదావరి స్టైల్లో పప్పుచారు అండి. ఎప్పుడు ఆంధ్ర స్టైల్లోనే పప్పుచారు అయితే మీరు చూసి ఉండొచ్చు. ఈరోజు మన ఛానల్లోని మన గోదావరి స్టైల్లో పప్పుచారు చేసి మీకు చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ విధంగా నా స్టైల్లో చేసి చూడండి, ఖచ్చితంగా రైస్లో తిన్న వాళ్ళైతే సూపర్ అనాల్సిందే. చాలా సింపుల్గా ఈ పప్పుచారుని ఎలా చేసుకోవాలో మన వీడియోలో మీకు చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా ఇక్కడ చింతపండు నానబెట్టుకోవాలి. మీరు ఎంత అయితే పులుపు తింటారో దాన్ని బట్టి చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కందిపప్పుని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక ముప్పై నిమిషాల వరకు కూడా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల కుక్కర్లో తొందరగా పప్పు అనేది కుక్ అయిపోతుంది. సో ఇక్కడ కప్పు కందిపప్పునైతే నేను తీసుకున్నాను. ఈ కప్పు కందిపప్పుకి రెండు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అప్పటికప్పుడే నానబెట్టుకున్న వాళ్ళైతే ఒక కప్పు కందిపప్పుకి రెండున్నర వరకు కూడా వాటర్ తీసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలండి. అయితే అప్పటికప్పుడే మనం పప్పు నానబెట్టుకున్న వాళ్ళైతే ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు కూడా మనం కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయిన ఈ పప్పుని మనము స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత మనకి ఈ పప్పుకు కావాల్సిన ముఖ్యమైన వెజిటేబుల్స్ని అయితే తీసుకోవాలి. ఇలా క్యారెట్, బెండకాయ, ఆనియన్, టొమాటో అయితే నేను తీసుకున్నాను. మీకు వంకాయ అవైలబుల్గా ఉంటే వంకాయను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న పప్పులోకి ఈ ఐటమ్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం నానబెట్టుకున్న చింతపండుని బాగా స్క్వీజ్ చేసేసుకుని ఆ జ్యూస్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఒకసారి వీటన్నిటినీ కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు పప్పుచారు చిక్కగా తినేవాళ్ళైతే వాటర్ తక్కువ యాడ్ చేసుకోవాలి. కొంచెం పలుచగా జ్యూసీగా తినేవాళ్ళైతే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ మీద పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా బాయిల్ అవ్వనివ్వాలండి. ఇక్కడ పప్పుచారు అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా మనం పప్పుచారు అనేది బాగా బాయిల్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు మనము తాలింపు అనేది పెట్టుకోవాలి. తాలింపుకు కావాల్సింది ముందుగా పెనం పెట్టుకుని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న ఆయిల్లో కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేయించుకుని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత మనము పక్కనే మరిగిస్తున్న పప్పుచారుని అయితే వెంటనే వేసేసుకోవడమేనండి.
పప్పుచారు వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా బాయిల్ అవ్వనివ్వండి. ఈ విధంగా బాయిల్ అవ్వడం వల్ల మనం తాలింపు వేసిన పోపు దినుసులన్నీ కూడా ఆ పప్పుచారు పీల్చుకుని పప్పుచారు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే చాలామంది స్టవ్ ఆఫ్ చేసేస్తారు తాలింపు తర్వాత. అలా కాకుండా ఇప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. మీరు ఎంత అయితే తింటారో ఏ మీ రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఒక్క మరుగు వచ్చే వరకు మనం ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేద్దాము. ఈ విధంగా మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడం అండి, చాలా బాగుంటుంది. తాలింపు వేసిన తర్వాత ఖచ్చితంగా ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ మీద ఉంచేసేయండి. పప్పుచారు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతేనండి, మన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ పప్పుచారు ఏ రోజైతే మన ఇంట్లో చేసామో మన హౌస్ అంతా కూడా గుమగుమలాడిపోతుంది. ఖచ్చితంగా నా వీడియో చూసిన వాళ్ళైతే మన గోదావరి స్టైల్లో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూసేయండి. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి మళ్ళీ ఎవరైనా తిన్నారు అంటే మీ పప్పుచారు మళ్ళీ ఏ కూర అడగరు, ఈ పప్పుచారే చేయమని అడుగుతారండి. ఒకసారి మన గోదావరి స్టైల్లో ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ పప్పుచారు మీ ఇంట్లో చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.